మార్నింగ్ వాకింగ్ టాక్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆగదు ఆగదు ఆగితే సాగదు. ఈ పాట మీరు చిన్నప్పుడు వినే ఉంటారు. కాలము కెరటము ఒకరి కోసం ఆగదు. Time and tide wait for none. ఎప్పుడైనా సరే ప్రతిదానికి కూడా రేపు చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం, వాయిదాల పద్ధతి ఉంది దేనికైనా అని. వాయిదాలు వేయడం అంటే ఇండైరెక్ట్గా ఎవరో మిమ్మల్ని ఓడించడం లేదు, మీకు మీరే సెల్ఫ్ డిఫీట్ అనమాట అది. అందుకే ఎప్పుడో కబీర్ చెప్పాడండి, కల్ కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభీ కరో, అభీ కా కామ్ ఇసి వక్త కరో అని. రేపటి పని ఈరోజు చేయి, ఈరోజు పని ఇప్పుడే చేయి, ఇప్పుడు పని ఈ క్షణమే మొదలు పెట్టమని. మనం ఏమంటాం, కబీర్ పెద్ద స్ట్రాంగ్ బీర్ తాగి ఆ మాటను అది అయ్యి ఉండదు. ఆజ్ కా కామ్ కల్ కరో, కల్ కా కామ్ కభీ నా కరో అంటే ఈరోజు పని రేపు చేయి, రేపు పని చేస్తే చేయి, లేకపోతే లేదు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మీరు వే మీరు వేసేయండి, రౌండ్ వేసేయండి, వస్తాను. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? The only one thing ఏంటంటే లైఫ్లో దేన్నైనా సరే వాయిదాలు అనేది వెయ్య రాదు. చాలామంది ప్రపంచ దేశాల నాయకులు లేటర్ is now అని ఒకటి కింద టేబుల్ మీద అంటించుకుంటుంటారు, లేకపోతే ఎదురుగా పెట్టుకుంటారు. లేటర్ is now, రేపటి పని ఈరోజే చెయ్యి అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ క్షణంలో నవ్వుని లవ్ చేయడం ఎవరైతే మొదలు పెట్టారో జీవితంలో ఎంత స్థాయికైనా వెళ్ళడానికి వీలవుతుంది. మనం ఏం కావాలనుకుంటున్నామో అది అవ్వాలనుకుంటే రేపు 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 అని వాయిదాలు వేసి కొద్ది నీ జీవితం రేపైపోతుంది. రేపంటే మానభంగం, రేపు రేపు అంటే భవిష్యత్ భంగం, వాళ్ళకి ఫ్యూచర్ ఉండదండి. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఈ రోజే ఈ క్షణమే మీరు ఏం కావాలనుకుంటున్నారో అది చేయడానికి ట్రై చేయండి. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండడానికి ట్రై చేయండి. మీరు ఎంతో కాలం నుంచి వాయిదాలు వేసినవన్నీ ఈరోజు మొదలు పెట్టండి. మొదలు పెట్టడం అనే దానికి మీరు పెద్ద పెద్ద పనులు చేయక్కర్లేదు, ఇది చిన్న చిన్న పనులతో మొదలు పెట్టండి. మీ జీవితంలో పైకి వెళ్ళాలి అనుకుంటే కంపల్సరిగా ఈ బద్ధకానికి బుద్ధి చెప్పాలి. బద్ధకం అనేది మనిషిని పెద్ద జబ్బులు, ఒక ఒకరికి బద్ధకం అంటే వెయ్యి జబ్బులు వస్తాయండి. ఆ వెయ్యి జబ్బులు కనపడతాయి కానీ వాడికి బద్ధకం ఉందామని ఎవరికి తెలియదు. సో లేజినెస్ని కలకా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభీ కరో, అభీ కా కామ్ ఇసి వక్త కరో అనే కబీర్ సూక్తిని పాటిస్తూ ముందుకెళ్ళండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని, డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.